Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కాపీరైట్ claims కానీ straikes కానీ అసలు ఎలా వస్తాయి, అవి రావడం వల్ల మన ఛానల్కి ఏమైనా ఇబ్బంది ఉంటుందా, అసలు అవి ఎందుకు వస్తాయి ఏంటనేది అయితే ఈరోజు మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే కాపీరైట్ claims గురించి మాట్లాడుకుందాం. ఆ కాపీరైట్ claims వచ్చేసి మనం ఎవరిదైనా మ్యూజిక్ యూజ్ చేస్తాం కదా, మామూలు షార్ట్ వీడియోస్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ ఎవరిదైనా మ్యూజిక్ యూజ్ చేస్తే మనకి కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది అనమాట. దీనివల్ల మనకి పెద్దగా ప్రాబ్లం ఏమీ ఉండదు. ఒక ఫోర్ ఫైవ్ claims వరకు రావచ్చు అనమాట. ఛానల్కి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకే ఏంటంటే claims రావడం వల్ల మనకొచ్చి వాచ్ అవర్స్ అనేది వేరే వాళ్ళకి వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే సపోజ్ ఎవరి మ్యూజిక్ అన్నా తీసుకున్నాం అనుకో, ఆ మ్యూజిక్ ఓనర్కి వెళ్ళిపోతాయి అన్నమాట. మనకు వచ్చే అవర్స్ కానీ లేకపోతే మనకి పేమెంట్ వస్తుంది కదా, ఆ వీడియోకి వచ్చిన మనీ అనేది ఆ మ్యూజిక్ ఓనర్స్కి వెళ్ళిపోతుంది అనమాట. అట్లా జరుగుతూ ఉంటుంది. మానిటైజేషన్ కూడా పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. ఒకటి రెండు claims ఉన్న వీడియోస్ ఉన్నా సరే మనకి మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది. ఇక్కడ మ్యాక్సిమమ్ లాంగ్ వీడియోస్లో మ్యూజిక్ యూజ్ చేయకపోవడమే చాలా మంచిదన్నమాట. ఒకవేళ యూజ్ చేసినా సరే ఫైవ్ సెకండ్స్ లోపు ఉండేటట్టు చూసుకోవాలి. ఫైవ్ సెకండ్స్ దాటితే ఖచ్చితంగా కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది. అందుకే చూడండి, చాలా మంది లాంగ్ వీడియోస్లోనే అక్కడక్కడ చిన్న చిన్న బిట్లు వేస్తుంటారు, అంటే కామెడీగా మ్యూజిక్ లాగా చిన్న చిన్నవి. అవి just only two three seconds ఉంటాయి అన్నమాట. అది ఒకవేళ చిన్న సాంగ్ పెట్టుకోవాలనుకున్నా సరే ఫైవ్ సెకండ్స్ లోపే ఉండాలన్నమాట. మొన్నటి వరకు ఎట్లా ఉండేదంటే లాంగ్ వీడియోస్కి షార్ట్ వీడియోస్కి అన్నిటికీ కాపీరైట్ క్లెయిమ్ వచ్చేది. కానీ ఇప్పుడు షార్ట్ వీడియోస్కి రావట్లేదు అనమాట. ఓన్లీ లాంగ్ వీడియోస్కే వస్తుంది. షార్ట్ వీడియోస్కి ఏంటంటే ఇప్పుడు ఎక్కువ your short has been muted అని మ్యూట్లోకి వెళ్ళిపోతున్నాయి అనమాట. అట్లా జరుగుతుంది. అండ్ లాంగ్ వీడియోస్కి మనం ఒక్కోసారి కాపీరైట్ క్లెయిమ్ వచ్చినా సరే ఆ మ్యూజిక్ అయితే ఎక్కడైతే ఉందో అక్కడ మ్యూట్లో పెట్టుకోవచ్చు, మనం క్లెయిమ్ రిమూవ్ చేసుకోవచ్చు. చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి యూట్యూబ్లో. ఆ యూట్యూబ్లో ప్రతి దానికి సొల్యూషన్ అనేది కంపల్సరీ ఉంటుందండి. మీరు సెర్చ్ చేయండి అంతే. నెక్స్ట్ కాపీరైట్ స్ట్రైక్ కోసం మాట్లాడుకుందాం. ఆ కాపీరైట్ స్ట్రైక్ వచ్చేసి ఇదేంటంటే మనం యూట్యూబ్ రూల్స్కి విరుద్ధంగా ఏమైనా చేసామనుకో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ ఫైర్ ఎక్కువ ఎక్కువ మంటలు అవి ఉన్నప్పుడు వీడియోస్ తీయకూడదు. అండ్ బీచ్ దగ్గర అది ఆడుతున్నట్టు కానీ ఎక్కువ వేవ్స్ వస్తున్నప్పుడు అట్లా వీడియోస్ తీయకూడదు. అండ్ కోడిల్ని మేకల్ని ఇట్లా చంపినట్టు అది అట్లా వీడియోస్ తీయకూడదు. ఇలాంటి యూట్యూబ్ రూల్స్కి విరుద్ధంగా మనం చేస్తే కాపీరైట్ స్ట్రైక్ వస్తుందన్నమాట. ఒక్కోసారి వార్నింగ్ కూడా రావచ్చు, చెప్పలేము అది. ఆ కాపీరైట్ స్ట్రైక్ అనేది ఒకటి వస్తే త్రీ మంత్స్ వరకు మన వ్యూస్ అన్నీ కంప్లీట్ డౌన్ అయిపోతాయి అన్నమాట ఆ స్ట్రైక్ రావడం వల్ల. మళ్ళీ ఆ స్ట్రైక్ ఉంటుండగానే త్రీ మంత్స్లో ఇంకొక స్ట్రైక్ పడిందంటే అప్పుడు ఇంకా ప్రాబ్లం అయిపోతుంది. అట్లాగా త్రీ straikes వరకు ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా త్రీ మంత్స్లోని త్రీ straikes వచ్చినాయంటే మన ఛానల్ డిలీట్ అయిపోతుంది అనమాట. ఆ కాపీరైట్ స్ట్రైక్ అనేది చాలా ఇంపార్టెంట్, దీని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. క్లైమ్ వల్ల అయితే మనకు అంత ఇబ్బంది ఉండదు, కానీ కాపీరైట్ స్ట్రైక్ వల్ల అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ మళ్ళీ ఎలాంటి పరిస్థితుల్లో స్ట్రైక్ పడుతుందంటే, ఎవరి వీడియోస్ అయినా మనం కాపీ చేసి పెట్టుకున్నా సరే, అంటే వేరొకరి వీడియో డైరెక్ట్ మనం తీసుకొని డైరెక్ట్ పోస్ట్ చేస్తామంటే అది కూడా స్ట్రైక్ పడుతుంది అనమాట. చెప్తున్నాను కదా, అంటే ఏదైనా సరే వైలెన్స్ వైలెన్స్ అనేది క్రియేట్ చేయకూడదండి. ఆ వైలెన్స్ ఉంటే మాత్రం కంపల్సరీ కూడా స్ట్రైక్ పడడానికి అవకాశం ఉంటుంది. అది ఒక స్ట్రైక్ అయితే మాత్రం పర్వాలేదు, ఆ స్ట్రైక్ పడిన త్రీ మంత్స్లో వెంట వెంటనే పడిపోయి అంటే అది చాలా ప్రాబ్లం అయిపోతుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఎట్లా జరుగుతుందంటే కొంతమంది ఎవరొకరిది బాగా వైరల్ అయిన వీడియో తీసుకొని కాపీ చేసి పెడుతూ ఉంటారు. అలా జరిగినప్పుడు ఏంటంటే అనుకోకుండా ఆ వీడియో వైరల్ అయిపోయింది అనుకో, దానికి ఒక టెన్ ల్యాక్ వ్యూస్ అట్లా వచ్చేసాయి అనుకో లాంగ్ వీడియోకి, ఒక్క వీడియోకి four K watch time complete అయిపోయింది అనుకో, అప్పుడు ఏంటంటే ఈ స్ట్రైక్ పడ్డది కదా, ఈ స్ట్రైక్ పడితే అది త్రీ మంత్సే ఉంటుంది. అప్పుడు ఏంటి వీళ్ళకి ఒక వీడియోలోనే four K watch time complete అయిపోద్ది. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ త్రీ మంత్స్ వెయిట్ చేసి ఆ స్ట్రైక్ పోయినాక మళ్ళీ మానిటైజేషన్కి అప్లై చేస్తారనమాట. ఇక్కడ ఏంటంటే వన్ ఇయర్లో four K watch time complete అవ్వాలి కదా, వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఏంటంటే స్ట్రైక్ పడినా సరే త్రీ మంత్సే ఉంటుంది కదా అనుకుంటారు. కానీ ఆ త్రీ మంత్స్లోనే మళ్ళా రెండు మూడు స్ట్రైకులు పడిపోయాయి అనుకో, అప్పుడు ఛానల్ డిలీట్ అయిపోతుంది అనమాట. అది చెప్పలేము, అందుకనే ఓన్ కంటెంట్ చేసుకుంటేనే చాలా మంచిదన్నమాట. ఇక్కడ ఏంటంటే కాపీరైట్ claims కానీ straikes కానీ ఏవి పడినా సరే త్రీ మంత్స్ వరకు మన ఛానల్లో ఉంటుంది, త్రీ మంత్స్ తర్వాత పోతుంది అనమాట. ఆ త్రీ మంత్స్ తర్వాత మనం ఛానల్ కొంచెం మంచిగా రన్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే కాపీరైట్ స్ట్రైక్తోనే మనకి ప్రాబ్లం ఉంటుంది, క్లైమ్తో ప్రాబ్లం ఉండదు అనమాట. ఆ కాపీరైట్ claims ఎన్ని వచ్చినా సరే మన ఛానల్కి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. కాకపోతే ఏంటంటే క్లైమ్ వచ్చిన వీడియోకి ఆ వీడియోకి వచ్చిన రెవెన్యూ వచ్చేసి ఎవరైతే క్లైమ్ వేశారో వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. ఆ స్ట్రైక్ అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఆ straikes three మంత్స్లో ఒక త్రీ straikes పడినాయి అంటే మన ఛానల్ డిలీట్ అయిపోతుంది అనమాట.
ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే యూట్యూబ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ తెలుసుకొని స్టార్ట్ చేయండి. మళ్ళా ఛానల్ స్టార్ట్ చేసి కొన్ని వ్యూస్ వచ్చాక మధ్యలో తెలిసి తెలియకుండా ఏదైనా మిస్టేక్ జరిగిందంటే అది మన ఛానల్కే ప్రాబ్లం అవుతుంది అనమాట. కానీ ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది యూట్యూబ్లో. కాకపోతే ఏంటంటే కొంచెం లేట్ అయినా సరే అన్ని రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకొని మనం కంప్లీట్ చేసుకున్నామంటే వాచ్ అవర్స్ మానిటైజేషన్కి ఇబ్బంది ఉండదు అనమాట. ఫస్ట్ అటెంప్ట్లోనే అయిపోతుంది. లేకపోతే రీయూజ్డ్ కంటెంట్ అని, ఇంకా straikes అని, ఇంకా అవని ఇవని ఏదో ఒక అడ్డంకి వస్తూ ఉంటుంది అనమాట మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడు అల్లాన. ఇది వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్, అండ్ హైప్ కూడా ఇవ్వండి. Bye bye.